ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో మరో కీలక మలుపు చోటు చేసుకుంది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు ప్రత్యేక దర్యాప్తు బృందం నోటీసులు జారీ చేసింది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ల విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులు ఆదేశించింది గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న ఆరోపణలపై సిట్ అధికారులు రెండు ఇరవై నాలుగు మార్చి నుంచి దర్యాప్తు జరుపుతున్న విషయం తెలిసిందే ఇప్పటికి ఈ కేసులో కొందరిపై ప్రధాన అభియోగ పత్రం దాఖలు చేయగా విచారణ మరింత లోతుగా కొనసాగిస్తున్నారు ఇలాంటి అక్రమ కేసులు సైక్య రాష్ట్రంలో చాలా పెట్టారంటూ ప్రభుత్వంపై విమర్శలు చేశారు హారిస్ట్రా విచారణ ముగిసిన రెండు రోజులకే కేటీఆర్ కు నోటీసులు రావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా అంశంగా మారింది మా పార్టీ సర్వ ఉంది బ్రహ్మాండంగా డైరెక్ట్ గా భుక్కు కుంభకోణాలు అనే ఆధారాలతో చూపెడితే వారి మీద సిట్టు ఉండదు ఏ విచారణ ఉండదు కనీసం బీజేపీ వల్ల ఆశ్చర్యం అనిపించింది కిషన్ రెడ్డి గారు మాట్లాడితే ఆయన అంటున్నాడు ఏది రాష్ట్ర ప్రభుత్వం కంప్లైంట్ చేస్తున్నట ఈయన సిబిఐ విచారణకు ఆదేశిస్తారట అంటే ఎట్లుందంటే ఇది పట్టపగలే దోపిడి చేసిన దొంగ నేను దొంగతనం చేసిన అనుభవం చెప్తాడా పోలీస్ స్టేషన్ లా దొంగ అని చెప్పి మేము ఆధారాలతో సహా చూపెడుతుంటే కాదు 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 దొంగనే ఫిర్యాదు చేయాలి నా డిమాండ్ ఏంటంటే ఇది లొట్ట పీస్ కేసు ఇల్లు ఏం లేదు ఈ హౌల పనులు బంద్ చేయమని చెప్తున్నాను ఎందుకంటే రేపు ఇదే అధికారులు ఇదే అధికారులు ఎవరైతే ఈ రోజు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళు నేను అడుగుతాను మీరు ఈ రోజు మంత్రుల ఫోన్ ను ట్యాప్ చేయడం లేదా నేను చెప్పడం కాదు ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంతమంది జర్నలిస్టులతో మాట్లాడుతూ మా ఫోన్లు మాట్లాడలేకపోతున్నాం మేము మా ఫోన్లు వింటున్నారు అంటే ఆ జర్నలిస్ట్ గారు కథనం రాసినారు ఇంతవరకు ప్రభుత్వం దాన్ని ఖండించిందా పోలీసు వాళ్ళు ఖండించారా ఇవాళ మంత్రుల ఫోన్